సో హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Bandar Kurrodu. నేను మీ సాయి. సో దాదాపు ఛానల్లో వీడియో పెడతాం ఆపేశాను. సో ఎందుకు అనేది కూడా మీకు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. అంటే మన ఛానల్కి వచ్చి Re-Used Content అనేది పడింది. సో దానివల్ల ఏమవుతుందంటే ఛానల్కి వచ్చే ఇన్కమ్ అనేది అయితే ఆగిపోతుంది, రెవెన్యూ. సో నేను గత నెల 15 రోజుల నుంచి ఆ వర్క్ మీదే ఫోకస్ చేశాను. సో దానివల్ల వేరే వేరే కంటెంట్ వీడియో పెట్టే అవకాశం ఉన్నా కూడా నేను పెద్ద ఫోకస్ చేయలేదు. సరే, ఈ రీయూజ్ కంటెంట్ మీద ఒక చిన్న అప్డేట్ ఇద్దామని చెప్పి ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో యాక్చువల్లీ అసలు ఈ రీయూజ్ కంటెంట్ అనేది ఎందుకు పడుతుంది అంటే, వేరే ఛానల్స్ క్లిప్స్ కానీ, లేదా మూవీ క్లిప్స్ కానీ, లేదా వేరే సోషల్ మీడియా క్లిప్స్ కానీ ఇలా తెచ్చి ఈ యూట్యూబ్ ఛానల్లో మనం పెట్టినట్టయితే మనకి ఈరోజు కాకపోయినా ఏదో రోజు ఖచ్చితంగా ఈ రీయూజ్డ్ కంటెంట్ అనేది అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు నేను దాదాపుగా నెల 15 రోజుల నుంచి ఇదే వర్క్ మీద అయితే ఫోకస్ చేశాను. సో దాదాపుగా ఇప్పటి వరకు 80కి పైగా వీడియోల్ని రీఎడిటింగ్ చేశాను అనమాట. అండ్ అలాగే 20కి పైగా వీడియోల్ని Remove చేశాను. సో ఆల్మోస్ట్ ఈ నేను చెప్పేది ఓన్లీ లాంగ్ వీడియోసే, ఇంకా షార్ట్ వీడియోస్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు ఆ వర్క్. ఓన్లీ లాంగ్ వీడియోసే దాదాపు 80 వీడియోల్ని ఇప్పటివరకు రీఎడిటింగ్ చేశాను అనమాట. అంటే ఆ వీడియోలో ఉన్న ఆ మిస్టేక్స్ని, ఆ మూవీ క్లిప్స్ని, అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ని ఇవన్నీ కూడా Remove చేసుకుంటూ ఇప్పటి వరకు దాదాపు 80 వీడియోల్ని మనం రీఎడిటింగ్ అయితే చేయడం జరిగిందన్నమాట. అలాగే దాదాపుగా 20 వీడియోల్ని Remove చేశాను. ఆ Remove చేయడం డైరెక్ట్ Remove చేయలేదు. ఒకవేళ క్లెయిమ్ ఉంటే ఖచ్చితంగా ఆ క్లెయిమ్ని మనం Remove చేసుకుని ఆ తర్వాత యూట్యూబ్ నుంచి ఆ వీడియో మనం డిలీట్ చేయాలి. మనం ఒకవేళ క్లెయిమ్ ఉండి Remove చేసేస్తే తర్వాత అది ఏదో రకంగా మనకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా ఫేస్ చేశాను కాబట్టి సో నేనైతే ఆ మిస్టేక్ చేయలేదు. ఒకవేళ క్లెయిమ్ ఉన్న వీడియో అయితే ఆ క్లెయిమ్ Remove చేసుకుని ఆ తర్వాత వీడియోని Remove చేశాను అన్నమాట. సో దాదాపు ఈ లాంగ్ వీడియోస్ వర్క్ అయితే ఫినిష్ అయిపోవచ్చింది. ఇంకొక షార్ట్ ఫిల్మ్ అయితే ఎడిటింగ్ ఉందన్నమాట, my friend is missing. So అది చాలా పెద్దదన్నమాట, దాదాపు ఒక 16-15 నిమిషాల పైన ఉంది. అండ్ దాంట్లోనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి. చూస్తున్నాను అది ఉంచాలా లేకపోతే రీఎడిటింగ్ చేయాలా లేకపోతే అది Remove చేసేయాలా, ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో ప్రస్తుతానికి అయితే అన్ని వీడియోస్ అయిపోయినాయి, ఇంకా ఒక్క వీడియో ఉంది లాంగ్ వీడియోస్లో. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే దాదాపు నాకు తెలిసి ఒక్క నిమిషం, షార్ట్ వీడియోస్ ఎక్కడ తెలుస్తుంది? ఓకే, షార్ట్ వీడియోస్ అయితే దాదాపుగా ఒక 50 చిల్లర ఉన్నాయి, తక్కువ ఉన్నాయి షార్ట్ వీడియోస్. సో అది కూడా నాకు తెలిసి ఒక 10 to 20 days ఈ ఇన్ని రోజులైతే పడుతుంది రీఎడిటింగ్ చేసుకోవడానికి. సో కాబట్టి ఒక చిన్న అప్డేట్ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. అండ్ అలాగే మన ఛానల్కి పడిన ఈ రీయూజ్ కంటెంట్ని ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వకుండా మనమే ఈ రీయూజ్ కంటెంట్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ దాని మీద వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. అంటే నేను పర్సనల్గా ఒక ఛానల్కి ట్రై చేసిన తర్వాతే ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాను, ఊరికే మాట్లాడతలేదు. సేమ్ ఇలాగే ఒక ఛానల్కి అయితే రీయూజ్ కంటెంట్ వచ్చింది. సో దాని మీద దాదాపు ఒక కొత్త కాబట్టి దాదాపు ఒక 3 నెలల పైనే ఆ ఛానల్కి అయితే కష్టపడ్డాను. నా ఓన్ ఎక్స్పీరియన్స్తో, నా ఓన్ ఐడియాస్తో ఆ ఛానల్కి పడిన ఆ రీయూజ్ కంటెంట్ అయితే రిమూవ్ చేసే విధంగా అయితే నేను వర్క్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు నా ఛానల్ పడింది కాబట్టి నా వర్క్ ఈజీగా ఉంది. సో నాకు తెలుసు కాబట్టి ఎలా చేయాలి, what is what అని తెలుసు కాబట్టి వర్క్ కొంచెం ఈజీ అవుతుంది. కాకపోతే మనం చేసిన ప్రాంక్ వీడియోస్కి మేమ్స్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఆ కటింగ్స్కి, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేంజ్ చేయడానికి సో ఈ విధంగా కొంచెం టైం అయితే పడుతుంది, అంతే తప్ప వర్క్ పరంగా అయితే కొంచెం ఈజీగా అనిపించింది అనమాట. సో దీని మీద ఎవరికన్నా ఈ రీయూజ్ కంటెంట్ మీద ఎలా రిమూవ్ చేసుకోవాలి మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అని మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో లైక్ చేయండి. Thank you so much. Me Sai.